ఇక్కడ బ్రెత్ టేకింగ్ వ్యూస్ ఉన్నాయండి, చూడండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి మీరు బ్రహ్మహత్య అనేది మహాపాపం కదండి. తోపుడు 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 ఉన్నది, ఉన్నా సరే పర్వాలేదు. నా పేరు మీద ఒక రెస్టారెంట్ కూడా ఉందండి హ్యాపీగా. ఇది సరస్వతీదేవి విగ్రహం ఇక్కడ ఉంది.
बोल बद्री विशाल महाराज की।
స్వర్గానికి వెళ్తూ స్వర్గారోహణ చేస్తూ అనమాట. ఎక్కి ఎక్కి అలసిపోయాను. Hello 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 hello, అందరికీ స్వాగతం అండి కొత్త వీడియోలోకి. మనం 3 ధాములు అయిపోయాయి కదా మనవి. ఇది లాస్ట్ ధామ్ అనమాట మన చార్ధామ్, చోటా చార్ధామ్ ట్రిప్లో. ఏమేమి చూసాం మనం? యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, ఇప్పుడు బద్రీనాథ్. ఈ బద్రీనాథ్ వచ్చేసి ఏంటంటే చోటా చార్ధామ్ ఒకటే కాకుండా బడా చార్ధామ్లో కూడా ఒక పార్ట్ అనమాట. బడా చార్ధామ్ అంటే Rameswaram, Puri, Badrinath and Dwarka. So super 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 duper excited. ఏదైనా ఈ ట్రిప్ చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి, అండ్ ఆ విష్ణు మహేశ్వరులు ఇద్దరి అనుగ్రహం కూడా ఉండాలి. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా అయిపోయిందండి, except for a few minor things. ఆ మొత్తం మీద అన్ని ఇట్లోని అది నథింగ్, కానీ అది కాకుండా అంత పర్ఫెక్ట్గా అయింది. సో ఆ అనుగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ ఫస్ట్ టైం నాకు చలేస్తున్నది కొంచెం. కేదార్నాథ్లో ఆ పైన హెలికాప్టర్కి వెయిట్ చేసినప్పుడు బాగా చలేసింది, దాంతో కొంచెం చిన్న జలుబు గొంతు నొప్పి కూడా వచ్చాయి. కానీ ఇప్పుడైతే మొదటిసారి కొంచెం చలేస్తున్నది, అందుకే ఈ అటైర్ అనమాట. ఫుల్గా పకడ్బందీగా ప్లాన్ చేశాను. టోపీ గీపీ లోపల వార్మర్స్ అన్నీ సూపర్. ఇంకా ఎనీవే ఇంక లేట్ చేయకుండా సూపర్ డూపర్గా బద్రీనాథ్ చూసేద్దాం. Let's go. మేమున్న హోటల్ అయితే ఇదే, హోటల్ లార్డ్స్ ప్యాలెస్. అండ్ ఇక్కడ బ్రెత్ టేకింగ్ వ్యూస్ ఉన్నాయండి, చూడండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. లోపల దీన్ని రూమ్ తాలూకా టూర్ తర్వాత ఇస్తాను మీకు ఎండింగ్లో. కానీ అక్కడ చూడండి అసలు మౌంటైన్స్, మబ్బులు, ఆ మబ్బుల్లోంచి సూపర్ అంటే సూపర్, అసలు బ్రిలియంట్. ఇక్కడ నుంచి ఒకటే రోడ్డు ఇలా వెళ్ళిపోవడమే, వెళ్ళిపోతే గుడి వచ్చేస్తుంది అనమాట.
ఇక్కడ మీరు స్నానం చేయాలనుకుంటే తప్తకుండ అని ఒకటి ఉంది ఇక్కడ, వేడి నీళ్ళది, న్యాచురల్ హాట్ స్ప్రింగ్స్. మళ్ళీ ఇక్కడ కూడా ప్రతి చోట ఇలాగా న్యాచురల్ హాట్ స్ప్రింగ్స్ ఉంటాయి ఇక్కడ. సో అక్కడ స్నానం చేసేసి మీరు లోపలికి వెళ్ళొచ్చు అనమాట. లేకపోతే నార్మల్ వాటర్లోనైతే ఇంపాసిబుల్, మీకు చల్లనీళ్ళలో చేయకూడదు, పొరపాటును కూడా చల్లనీళ్ళతో చేయొద్దు. ఇక్కడ ఆడవాళ్ళకేమో వేరేగా ఉంది, క్లోజ్డ్ దీంట్లో ఉంది తప్తకుండ. ఇక్కడ డిఫరెంట్ సేవలు ఉంటాయండి, అవన్నీ కూడా మీకు ఆన్లైన్ ఉంటాయి. ఒకవేళ ఆన్లైన్ మీకు కుదరకపోతే, దొరకకపోతే ఇక్కడికి వచ్చైనా తీసుకోవచ్చు. ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి మీరు లెఫ్ట్కి వెళ్ళండి. ఇలాగ చిన్న దారి ఉంటుంది అక్కడ, డైరెక్షన్లు ఉండవు మీకు. ఇలా లెఫ్ట్కి వెళ్ళారనుకోండి, ఆ దారి అలా ఫాలో అయిపోతూ వెళ్ళండి ముందుకి. అలా ఇక్కడ వరకు వచ్చాక మెట్లేమో ఇలా ముందుకు వెళ్తాయి, ఇక్కడ ఇలా రైట్కి తిరిగి లోపలికి వెళ్ళిపోండి. అలా తిరిగి స్ట్రైట్గా లోపలికి వెళ్తే అక్కడ మీకు కౌంటర్ ఉంటుంది, అక్కడ మీరు టికెట్లన్నీ కొనేసుకోవచ్చు అనమాట. లేకపోతే అక్కడ డైరెక్షన్లు ఉండవు, ఏమి ఉండవు. ఎవడు ఇష్టం వచ్చినట్టు నేను పట్టుకెళ్తా నేను పట్టుకెళ్తా అంటాడు. అక్కడే VIP దర్శనానికి కూడా టికెట్లు దొరుకుతాయి. కాకపోతే మీరు పొద్దున్నే రావాలన్నమాట. పొద్దున్నే 6:30 7కి వస్తే మీకు అన్నిటికీ టికెట్లు దొరుకుతాయి. మాన్సూన్ తర్వాత అయితే, మాన్సూన్ ముందు అయితే చెప్పలేను నేను, మీకు చెప్పలేదు. కానీ ఇప్పటి వరకు చార్ధామ్ యాత్ర బేసిక్గా మాన్సూన్ తర్వాత అంటే September 15 ఆ టైం తర్వాత ఓపెన్ చేస్తాడు. అప్పుడు వస్తే ఏంటంటే బెస్ట్ ఇది, మీకు ఎక్కువ జనాలు ఉండరు, అన్నిటికీ అవుతుంది. మీకు లాస్ట్లో యాక్చువల్ లాస్ట్ వీడియోలో మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎందుకంటే అప్పటికి నాకు అన్నీ తెలుస్తాయి కదా. అండ్ మీకు లింక్ కూడా పెడతాను కింద డిస్క్రిప్షన్లోని, సేవలు ఏమిటేమిటి ఉన్నాయి లింక్ పెడతాను, మీకు ఏది కావాలో అది చేయించుకోవచ్చు అనమాట. లోపలైతే దర్శనం చేసుకుని వచ్చేసాను, చాలా బాగుంది, హాయిగా ఉంది. తోపుడు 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 ఉన్నది, ఉన్నా సరే పర్వాలేదు, బాగానే లోపలికి వెళ్ళి దర్శనం అది చేసేసుకొని వచ్చేసాను. లోపలేమో ఆబ్వియస్లీ ఆ బద్రీనాథుడి విగ్రహం ఉంది, లక్ష్మీదేవి ఏమో బయట ఉన్నది అనమాట. సో లోపల బద్రీనాథుడు ఒక్కడే ఉన్నాడు, లక్ష్మీదేవి విగ్రహం ఏమో బయట ఉన్నది. అండ్ అలాగే చుట్టుపక్కల వినాయకుడు, తర్వాత ఆంజనేయ స్వామి, వీళ్ళందరివి ఇవి ఉన్నాయి. మెయిన్గా శంకరాచార్యుల వారిది మాత్రం పక్కన ఉంది. ఆయనకి మాత్రం ఇలాగలా కాదు మనం దండం పెట్టాల్సిందే, ఎందుకంటే శంకరాచార్యుల వారు లేకపోతే ఇక్కడికి అసలు మనం ఎవ్వరం వచ్చేవాళ్ళం కాదు, అక్కడి వరకు గ్యారంటీ. ఆయన వచ్చి ఇవన్నీ రివైవ్ చేసి బద్రీనాథ్, కేదార్నాథ్ వీటన్నిటిని రివైవ్ చేయడం బట్టే మనం ఈరోజు ఇక్కడికి రాగలుగుతున్నాం. సో ఆయనకి మనం పాదాభివందనం చేసి దండం పెట్టాలి. ఈ బద్రీనాథుడు ఇక్కడికి ఎలా వచ్చాడు అని చెప్పడానికి ఒక చిన్న స్టోరీ ఉంది. ఇక్కడ ఒక పండితులు చెప్పారు, అదే దాని ఆథెంటిసిటీ అంటూ నాకు తెలియదు, కానీ బేసిక్గా ఇదంతా శివుడిదే, ఈ ఏరియా అంతా శివుడిదే. కేదార్నాథ్, బద్రీనాథ్ ఇదంతా శివుడు సంచరించే ఏరియా అనమాట. సో ఇక్కడ శివపార్వతులు ఇక్కడ ఉండేవారు. ఉంటే ఒక విష్ణుమూర్తి ఏమో ఒక చిన్న బాలుడి రూపంలో ఇక్కడికి వచ్చాడు. వచ్చేసరికి శివుడేమో లేదు లేదు ఆ అబ్బాయిని లోపలికి ఎలా చేయొద్దు అని చెప్పాడు. శివుడికి తెలియకుండా చెప్తాడా? శివుడికి అన్నీ తెలుసు, బట్ స్టిల్ అలాగే చెప్పాడు వద్దు అని. కానీ పార్వతీదేవి ఏమో చిన్నపిల్లాడు అయ్యా బాగున్నాడు అని లోపలికి పిలిచింది. ఆ తర్వాత వీళ్ళిద్దరూ బయటకు వెళ్తారు. ఒకసారి బయటకు వెళ్ళిన తర్వాత ఆ విష్ణుమూర్తి ఏమో లోపల తలుపేసేసుకొని నేను ఇక్కడే ఉంటాను అని తలుపేసుకొని వాళ్ళని శివుడిని పార్వతిని రానివ్వట. అప్పుడు శివుడు పార్వతి కలిసి కేదార్నాథ్కి వెళ్ళిపోతారట. ఈ బద్రీనాథ్ గుడి పక్కనే కింద నుంచి పక్క నుంచి కొంచెం కిందకు వచ్చారనుకోండి, అక్కడ బ్రహ్మకపాలం ఉంటుంది. దాని సిగ్నిఫికెన్స్ ఏంటంటే శివుడు ఒక దీంట్లో బ్రహ్మ తలకు ఒక తల నరికేస్తాడు. అది ఎందుకు ఏమిటి కావాలంటే కామెంట్ చేయండి, మీకు కావాలి అంటే వేరే వీడియోలో చేస్తాను. కానీ బ్రహ్మహత్య అనేది మహాపాపం కదండి, ఘోర పాపాల్లోనే అతి పాపమైంది బ్రహ్మహత్య. సో శివుడికేమో ఆ పాపం తగులుతుంది. సో ఆ పాపం తగిలి ఏమవుతుంది, బ్రహ్మ తల శివుడి చేతి నుంచి ఇంకా బయటపడుతుంది అనమాట, అలాగ అంటుకుపోయి ఉండిపోతుంది. ఆ పాపం పోవడానికి శివుడు మొత్తం ముల్లోకాలు తిరిగి ఇటు తిరిగి అంతా తిరిగి ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఆ తల పడిపోతుంది ఇక్కడ. అందుకు దీని పేరు బ్రహ్మ కపాలం అనమాట. సో ఇక్కడ పితృతర్పణలు ఇలాంటివన్నీ పెడితే చాలా పుణ్యం వస్తుంది అనేసి అందరూ ఇక్కడికి వచ్చి పితృతర్పణలు పెడతారనమాట. సో అలాగే మా గ్రూప్లో కూడా కొంతమంది పెడుతున్నారు. అందరూ పెట్టకూడదు కదా, అంటే పేరెంట్స్ ఉన్నవాళ్ళు యూజువల్గా పెట్టరు కాబట్టి కొంతమంది మా గ్రూప్లో పెడుతున్నారు. కానీ ఇక్కడ చూడండి చాలామంది ఇక్కడికి వచ్చి పెడితే అది చాలా మంచిది వాళ్ళకని పితృదేవతలకి గట్టి నమ్మకం అనమాట అందరికీ. అండ్ పాండవులు కూడా యుద్ధంలో చనిపోయిన వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చి పిండ ప్రదానాలు చేశారని చెప్తూ ఉంటారనమాట. ఆ బ్రహ్మే విష్ణువుకి చెప్పాట ఒకసారి, ఇక్కడ ఎవరైనా సరే పిండ ప్రదానాలు ఇక్కడ కానీ చేశారు అంటే వాళ్ళందరూ డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తారు అని. నరసింహస్వామి ఆలయంలో లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను చూసారా, రెండు కొండలు ఆ స్టోరీ. బేసిక్గా ఇవి రెండు, ఇదేమో నరకొండట, నరుల కొండ, ఇదేమో నారాయణ కొండట. ఆ లెఫ్ట్ హ్యాండ్ ఏదైతే తగ్గిపోతూ ఉన్నదో పూర్తిగా తగ్గేసరికి ఏంటంటే ఈ కొండ అండ్ ఈ కొండ కలిసిపోతాయి. ఇక్కడ మధ్యలో మరి బద్రీనాథుడు కదా, అది ఉండదు కాబట్టి అదేమో కొత్త బద్రీనాథ్ దగ్గర ఆయనే వెలుస్తారు. నా పేరు మీద ఒక రెస్టారెంట్ కూడా ఉందండి హ్యాపీగా. నాదేనేమో అని మా వాళ్ళు అందరూ అడుగుతున్నారు, ఏమైనా డిస్కౌంట్ ఇస్తాడా అని. అలాంటివి ఏం లేదు పొమ్మన్నాడు. అది కూడా తెలుగులో ఉంది, అది ఇంట్రెస్టింగ్ థింగ్.
Next time మనం మానా విలేజ్కి వచ్చామండి. ఇక్కడే సరస్వతి నది ఇక్కడే మొదలైంది. అలా కాకుండా సరస్వతి అలకనంద సంగమం కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. అండ్ పాండవులు స్వర్గానికి ఇక్కడి నుంచే వెళ్ళారు కూడాని. ఈ మానా విలేజ్కి ఇదేమో గ్రామ దేవుట ఘంటాకారణ్ మహావీర్ ఈ దేవుడి పేరు. మానా విలేజ్ నుంచి ఇలాగ ఇక్కడికి వస్తే ఇటు చూడండి, ఇది సంగమం. అటు నుంచి వస్తుందేమో అలకనంద నది, ఇదేమో సరస్వతి నది. ఇలా వెళ్తే అక్కడేమో భీంపూల్ ఉంటుంది, అక్కడ మనం వెళ్తున్నాము. మనకు కానీ టైం ఉంటే అలా నడుచుకొని అక్కడ వరకు వెళ్దాం. ఓకే చూద్దాం, let's see. ఇది చూసారా, ఇదేమో గణేష్ గుహ. ఆ తర్వాత మీకేమో వ్యాస గుహ కూడా చూపెడతాను. ఇక్కడ స్టోరీ ఏంటంటే, మీకు మహాభారతం వేదవ్యాసుడు చెప్తుంటే వినాయకుడు రాశాడు అని తెలుసా? బేసిక్గా వినాయకుడు రాశాడు. ఎందుకంటే వినాయకుడు చాలా ఫాస్ట్గా రాస్తా ఇక్కడ కూర్చొని గణేష్ గుహలో కూర్చొని రాశాడట వినాయకుడు. పైన ఒక జెండా కనిపిస్తుంది చూసారా, అక్కడ అది వ్యాస గుహ. అది చూడండి, ఆ పుస్తకం పేజీల రూపంలో ఉంది చూసారా. అందుకు దాని మీద కూడా వ్యాస పోథి అని రాశారు, అంటే వ్యాస పుస్తకం అని. అదే వ్యాస గుహ అనమాట. అక్కడికి వెళ్దాం పదండి. వేదవ్యాసులు ఉన్నారేమో ఈ గుహలోని లోపల నుండి చెప్తే, ఆ కింద ఇందాక చూసాం కదా గణేష్ గుహ, అక్కడేమో వినాయకుడు రాసేవాట. అతని కండిషన్ ఏంటంటే చెప్తూ ఉంటే ఎక్కడ కూడా ఆగకూడదు. వినాయకులు వారు చాలా ఫాస్ట్గా రాస్తారు. సో అలా ఫాస్ట్గా రాస్తూ ఉంటే ఇక్కడ పక్కనే సరస్వతీదేవి నది పారుతూ ఉంది కదా, ఆ నది ఫాస్ట్గా పారడం వల్ల ఫుల్ పట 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 సౌండ్కి ఇదేమో కలమేమో విరిగిపోయింది. విరిగిపోతే అప్పుడు వినాయకుడు దంతం తీసేసి ఆ దంతంతో రాయడం మొదలెట్టాడు అనమాట. అందుకు వినాయకుడికి దంతం సగం ఉంటుంది. అదండి స్టోరీ. అండ్ అలా చేసినందుకు వ్యాసుడు సరస్వతీదేవిని శపించాట, నువ్వు ఎవరికి కనిపించకుండా పోతావని. అందుకే సరస్వతీదేవి గుప్తనది అంటారు. అక్కడి నుంచి సరస్వతీదేవి ఎవరికి కనిపించలేదు. కానీ ఇప్పుడు మరి ఇక్కడైతే కనిపిస్తున్నది. సో మధ్యలో వచ్చిన చేంజెస్ ఏవో వాటి వల్ల ఇప్పుడు మనకి కనిపిస్తున్నదేమో. అంటే మరి ఇక్కడ నుంచి సరస్వతి అలకనందాలో కలిసిపోతే అలకనంద అనే పిలుస్తారు కదా, అక్కడ సో మాయమైపోయినట్టేనేమో మరి. ఎవరైనా కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చెప్పాలి, నాకైతే ఆ నాలెడ్జ్ లేదు. లోపల పండిట్జీ కూర్చోబెట్టి స్టోరీలన్నీ చెప్పి ఇంకా చాలా చెప్పారు అతను, భలే చెప్పారు అసలు. ఇప్పటి వరకు మొత్తం తిరిగిన వాటన్నిటిలోకి ఈ పండిట్జీకి కాళ్ళకి దండం పెట్టాలనిపించింది.
కూర్చోబెట్టి అసలు ఎక్కడ ఏమి ఎలాంటి ఆశ గీస ఏం లేదు, కూర్చోబెట్టారు. మా మట్టుకు మేము అక్కడ డబ్బులు వేస్తే అవన్నీ తీసుకెళ్ళి హుండీలో పడేశారు అతను. అదే మిగతా గుళ్ళలోనేమో హుండీలు మూసేస్తున్నారు, హుండీలు మూసేసి మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని. కాబట్టి మీరు వస్తే మానా విలేజ్కి మాత్రం తప్పకుండా రండి. ఈ పైన ఉన్న గుఫాకి మాత్రం, వ్యాస్ గుఫాకి తప్పకుండా వెళ్ళండి, వర్త్. మీరు ఒకవేళ నడవలేరు అనుకుంటే ఇదిగో ఇలా వీళ్ళు ఎక్కించుకొని మరీ పట్టుకెళ్తారు. అవి ఎక్కైనా రండి, అంతేగాని మిస్ అవ్వకండి.
बोल बद्री विशाल महाराज की। एक्चुअली जब यहाँ से पांच पांडव लोग जब स्वर्ग जा रहे थे तो द्रौपदी सरस्वती नदी को क्रॉस नहीं कर पा रही थी, क्योंकि पांचों पांडवों में भीम थे जिनके हाथ में 10,000 वाला हाथों में जान थी। तो उन्होंने एक पट्टा डाला, सबसे पहले द्रौपदी गिरी, नकुल गिरे, सहदेव गिरे, भीम गिरे। अंतिम में जब धर्मराष्ट्र स्वर्ग जा रहा था तो धर्मराज युधिष्ठिर को जिंदा स्वर्ग मिला। ये माँ सरस्वती का सबसे पुराना मूर्ति है जहाँ पर आप लोग खड़े हो, ये पहले का मूर्ति है। और सामने पे जो दो धारा बह रही वो है मानसरोवर का जल, जहाँ द्रौपदी ने पानी पी के, अर्जुन ने तीर मार के द्रौपदी ने पानी पिया। सामने पे माँ सरस्वती का जन्म स्थान है जहाँ आप लोग देख रहे हैं, माँ सरस्वती का स्टार्टिंग पॉइंट है। यहाँ पर माँ सरस्वती का नया मंदिर बना है, यहीं से पांडव लोग स्वर्गारोहण गए। बोल बद्री विशाल महाराज की।
ఇది సరస్వతీదేవి విగ్రహం ఇక్కడ ఉంది. అలా పక్కకి వెళ్ళామనుకోండి, అక్కడ చూసారా, అది సరస్వతి స్టార్టింగ్ పాయింట్. స్వర్గారోహణ మార్గ్, స్వర్గారోహణ మార్గ్. ఎందుకంటే ఇక్కడ పాండవుల విగ్రహాలు పెట్టారు చూడండి, పంచపాండవులు అండ్ ద్రౌపది స్వర్గానికి వెళ్తూ స్వర్గారోహణ చేస్తూ అనమాట. ఇది మొదటి ఊరు టిబెట్ నుంచి చూసుకున్నాం అనుకోండి, టిబెట్ are ఇప్పుడు చైనా అంటారు దాన్ని, నేను టిబెట్ అనే పిలుస్తానులేండి, చైనా వాళ్ళు ఆక్యుపై చేసిన టిబెట్. సో టిబెట్ నుంచి ఇది మొదటి ఇండియా గ్రామం అనమాట. అంటే ఈ డైరెక్షన్లో, వేరే డైరెక్షన్లో వేరే చోటు ఉంటుంది కానీ ఇటు నుంచి అయితే ఇదే మొదటి గ్రామం. అది కూడా ఒక రీజన్ అనమాట ఇది ఫేమస్ అవ్వడానికి. కానీ మెయిన్గా చూసారు కదా, పాండవులు ఇక్కడ నుంచి స్వర్గస్థులు అయ్యారు. ఇప్పుడు మీకు ఆ గైడ్ చెప్పింది చూపెట్టాను కదా. ఇన్ సమ్మరీ, షార్ట్ సమ్మరీలో చెప్పాలంటే, ఇక్కడ నుంచి ముందు వీళ్ళు దాటడానికి వస్తుంటే ఆ నది, సరస్వతి నది దాటలేకపోయింది ద్రౌపది. దాటలేకపోయేసరికి భీముడేమో ఒక రాయి వేసి పూల్లాగా వేస్తే దాంతో దాని మీద దాటుకొని వెళ్ళారు అనమాట అందరూ.
ఎక్కి ఎక్కి అలసిపోయాను. సో కొంచెం ఇలాగే అలసిపోతూ అలసిపోతూ మాట్లాడతాను, ఏమనుకోకండి. ఆక్సిజన్ లెవెల్ కొంచెం తక్కువ కదా ఇక్కడ, సో దాంతో ఏంటంటే కొంచెం ఎక్కువ అలసట వస్తున్నది అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సో వీళ్ళల్లో ఏంటంటే ధర్మరాజు ఒక్కడే పడిపోకుండా స్వర్గానికి వెళ్ళాడు. మిగతా వాళ్ళందరూ ముందే పడిపోయారు, శరీరం ముందే పడిపోయింది అనమాట. అది ఎందుకంటే ధర్మరాజు మోస్ట్ ధర్మబద్ధమైన మనిషి కాబట్టి అలా జరిగిందనమాట. ఇదిగో చూసారా, ఇది భీమ్ పూల్ అనమాట. బేసిక్గా ఆ రాయ పూల్, ఆ రాయ బ్రిడ్జ్ లాగా తయారు చేసి వేసాడు అనమాట. అండ్ ఆ కింద సరస్వతీదేవి చూసారా, అందుకు దాన్ని భీమ్ పూల్ అంటారు. అక్కడ చూస్తున్నారు కదా, అది ఆ రోడ్లో, రోడ్ అంటే రోడ్ కాదు, ఆ పాత్రలో అలా వెళ్ళి అక్కడి వరకు వెళ్దాం అనుకున్నా. ఇదేమో సరస్వతి, అదేమో అలకనంద, రెండు కలిపితే అది సంగమం. సో అలా నడుచుకొని అక్కడి వరకు వెళ్దాం అనుకున్నాను. ఆ ప్రశాంతత భలే ప్రశాంతంగా ఉంటుంది అండ్ ఆ సౌండ్ భలే ఉండేదేమో. అన్ఫార్చునేట్లీ మనకి టట్ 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 వర్షం పడింది, ఇంకా ఆగిపోయాను. తర్వాత ఇంకా టైం కూడా లేదు, ఎందుకంటే వెళ్ళి రావడానికి అట్లీస్ట్ ఒక గంట పడుతుంది. ఆ మబ్బుల వెనకాతల షూటింగ్ జరిగిందట. ఎవరు మన అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళాడు, బద్రీనాథ్ సినిమా చూసారా, ఆ వెనకాతల షూటింగ్ జరిగిందట. అక్కడ ఒక దారి ఉంటుందట, ఆ దారి ఏమో మనుషులు వెళ్తే రివర్స్ అయిపోతుందట, పాపలు వెళ్తే. చూసారా, ఇదే ఇండియన్ ఫస్ట్ విలేజ్ అనమాట మానా. టిబెట్ నుంచి వస్తున్నప్పుడు ఇదే ఫస్ట్ విలేజ్. ఫస్ట్ అంటారో లాస్ట్ అంటారో మీ ఇష్టం, అంటే ఇటు నుంచి వెళ్తే లాస్ట్, అటు నుంచి వస్తే ఫస్ట్. అండ్ టిబెట్ అంటారో చైనా అంటారో కూడా మీ ఇష్టమే. మనం ఇప్పుడు ఆల్మోస్ట్ 3200 మీటర్ల ఆల్టిట్యూడ్లో ఉన్నాం అనమాట. అందుకే ఆ బ్రెత్లెస్నెస్ అదిని. కేదార్నాథ్ ఏమో ఇంకా ఎక్కువ, కానీ అక్కడ మనం ఏం పెద్దగా ట్రెక్కింగ్ ఏం చేయలేదు కదా, వాడు ఇచ్చిన గంటన్నరలో ఇటు అటు తిరిగేసి వచ్చాము కాబట్టి పెద్దగా అలసట ఎక్కడ రాలేదు. కానీ ఇక్కడ మాత్రం బాగా అలసట వచ్చింది. మాట్లాడుతుంటే టక్ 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 అలసిపోతున్నాను అనమాట. సో నేను వెళ్ళి ఇంకా రెస్ట్ తీసుకోవాలి. ఎనీవే, అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మన రూమ్ టూర్ ఒకటిని, తర్వాత ఇక్కడ నుంచి నెక్స్ట్ రిషికేశ్ వెళ్తున్నాను అనమాట. దారిలో మరి ఏమైనా ఆగుతామో లేదో తెలీదు, అవి ఏమైనా చూపెడతాను, లేదా రిషికేశ్ వీడియోతో కలిపేస్తాను మీకు. ఓకే, మీరు కానీ లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి. నేను చెప్పిన విషయాలన్నీ ఇక్కడ నాకు లోకల్స్ చెప్పినవే. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.